రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక పని చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట ఎవడాడు హే లీవ్ అడ్ లవడడు ఎవరైతే నేను వదిలేయి మా మీద మాకే విరక్తి కలుగుతుంది ఎవడడు ఎవరైతే నేను అందరూ ఒక్కటే హ తట్స్ వి నీట్ సమ్ సపోర్ట్ వి నీడ్ అ పర్సన్ ఎవడాడు ఎవడాడు నేను బిల్డర్ విస్తున్నాను సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి వెళ్ళిపోమన్నాడు సార్ సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటున్నాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్ ఆ సత్యన్నీటింగ్ ఏందా అరే ఆజావ్ బాయ్ ఇద్దరు సామనే బయటికే సాల్వ్ కరెంగే ఈ సెటిల్మెంట్ లో మావాడికి ఎంత ఇస్తావు చెప్పు సార్ నాకు వచ్చారు నాకు అమలాపురంలో కొత్త కానిస్టేబుల్ డిపార్ట్మెంట్ లో జాయిన్ అయ్యాడు డబ్బే వద్దట ఇలాంటి అమాయకులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారో తెలియదు ఫైరింగే రాదు మళ్ళీ షూటింగ్ లో ఫస్ట్ ప్లేసెట్ట అన్నను చూసి నేర్చుకోవాలరా మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంతి ట్రైనింగ్ లో ఏం నేర్చుకున్నా చూపించు ఆ సార్ ఏం చెయ్యి ఏంటి చెప్తున్నాను కదా ఏం చెయ్యి కాల్చు పర్వాలేనుకోల్చో కాల్చురా సరే సరే అడుగుతున్న కాల్చు కాల్చో నేను చెప్తున్నాను కదా కాల్చో ధైర్యంగా కాల్చో తలకి పెట్టు తలకి పెట్టు కాల్చు కాల్చో ఇలా నొక్కడమే ఏంటో అలా చెప్పా ఎంత సింపుల్ గా చంపేశావో చూసావా ఎవడూ నేను అడగడు కానీ ఏం జరిగిందని నన్ను అడుగుతారు దానికి నేను ఒక స్టోరీ చెప్పాలి కదా హలో సార్ ఇక్కడ పాత రౌడీ సీటర్ అన్న మన కాన్స్టబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళని కొంచెం అర్జెంట్ గా పంపించండి అరే గేంది పోయి చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కానిస్టేబుల్ సత్తన్న కాల్చిండు సత్తన్న మా కానిస్టేబుల్ ని కాల్చిండు మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను సార్ ఆ యాభై లక్షలు మీరే తీసుకోండి సార్ వద్దు నాకు డబ్బొద్దు కానీ నా పెళ్ళాం ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని వాల్యూ వన్ అండ్ హాఫ్ క్రోర్ సార్ ఏ విశ్వనాథ ఈ ఎన్కౌంటర్ లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు

నంబర్ అడమ్ మీ మొబైల్ నంబర్ అది దీని నుంచి నా ఫోన్కి మిస్డ్ కాల్ ఇస్తాను అప్పుడప్పుడు నువ్వు ఎందుకురాడ ఏ ఎవరినొస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఏర్నోన కదా నేను వచ్చాను కదా ఏయ్ అ అరే నేను వచ్చాను కదండి లేని ఇక్కడ కొడండి ఏమ నా కూచాలేక తగ్గిలిపోద్ద నీకో ఎక్స్‌క్యూజ్ మీ yes హిస్ కమింగ్ ఎవరు హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు లోకల్ టాయిలెట్స్ లో బాత్్రూమ్లు ఉండవే ప్లీజ్ గెటప్ వై అరే గెటప్ యార్ నేను ఎందుకు లేగాలి జస్ట్ మూవ్ గెటప్ గెట్ ద హెల్ అవుట్ ఆఫ్ హియర్ వాట్ నాన్సెన్స్ గో అవే మీ అక్క ఎదురా ఎప్పుడేంటికి వెళ్ళిపోయింది ఫోన్లో నువ్వు అన్న వచ్చావు మీ అక్కను ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా చిన్న డౌట్ రా ఫ్యూచర్లో మీ అక్క కూడా మీ సైజ్ అయిపోతున్న పరిస్థితి ఏంటిరా అయిపోతే మొత్తం ఏం చేస్తాం చేతిలో డబ్బాలో ఏంటి ఫ్యామిలీ మొత్తం ఉప్మా తిని బతికేస్తున్నారా నాన్న బాబో దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ఆల్ హ్యూమన్స్ ఆల్మోస్ట్ గాట్స్ స్వామి ధర్మం చే స్వామి ఓ వీడితో ఎందుకు వచ్చిన గొడవ ఎంతో కొంత ఇస్తే తీసుకో పండగ తీసుకో అబ్బో పండగ దీంతో ఏం పండగ చేసుకోరా సంక్రాంతి రంజానా క్రిస్మస్ ఈ ఏం కొనొచ్చో టక్ పని సమాధానం చెప్పరా సౌండ్ లేదేట్రా దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఆఖరికి ఇది కూడా రాదు ఓవరక్షన్ చేస్తున్నా ఓవరక్షన్ చేసి దేవరా నువ్వు నేను తొక్కలో అద్దరుపాయి వేసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తావుట ఎక్కువ మాట్లాడుతున్నా ఇష్టం లేదు ఇది పట్టుకో మంది బిర్యానీ తిను ఆటోలాంటికి వెళ్ళు ఫ్యామిలీ ఉందా అతివాడు పాల పై వేసి పంట చేసుకో బర్తకాయ వేసుకో మ్యారేజ్ చేసుకో హలో ఏం సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్ ఇక్కడ మన శృతికౌళ్ళు లైన్ వేస్తున్నాడు సార్ మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్ బ్యాస్కెట్ బాల్ కోర్ట్ దగ్గర ఉన్నాడు సార్ నేను ఈ మసాలా మసాలాకి ఇద్దా సార్ సార్ ఆ బ్లూ వాడే ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు నువ్వే కదరా ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా మరి నాకు తెచ్చివ్వలేదే ఆ పిల్ల నాకు కావాలి ఇచ్చి వెళ్ళిపో రివాల్వర్ దొరికిందని చెప్పానే అది నాదే బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉంది నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు నీ స్టేషన్ లో కొత్త కానిస్టబుల్ అనుకుంటున్నావా ఎలా చచ్చిపోయాడో చెప్పనా మీ నాన్న నిరోధ వాడాల్సిందే పుట్టు బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేశాడా పద్మావతి హ్యాపీ అయినా టైల్స్ ఏతున్నారంటగా శృతి నాదే రివాల్వర్ నాదే ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్ రా